హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఎనభై ఏడు యాప్లపై కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక లోన్ యాప్ ద్వారా రుణాలు పొందిన వారికి బిగ్ అలర్ట్. ఇక ఏంటని అనుకుంటున్నారా? అయితే మీరు ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిందే. కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. అక్రమంగా రుణాలు ఇచ్చే మొత్తం ఎనభై ఏడు లోన్ అప్లికేషన్లను సరైన ప్రక్రియను అనుసరించి బ్లాక్ చేసినట్లు ప్రభుత్వం సోమవారం ప్రకటించింది. ఈ చర్య ఆన్లైన్ రుణ కార్యకలాపాల నియంత్రణలో ఒక ముఖ్య అడుగు. సమాచార సాంకేతిక చట్టం రెండు వేలు సెక్షన్ అరవై తొమ్మిది ఏ కింద ప్రజలకు అందుబాటులో ఉన్న సమాచారాన్ని బ్లాక్ చేయటానికి ఎలక్ట్రానిక్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ అధికారం కలిగి ఉంది. ఇప్పటి వరకు సరైన ప్రక్రియను అనుసరించిన తర్వాత మొత్తం ఎనభై ఏడు అక్రమ రుణాల యాప్లను ఈ సెక్షన్ కింద బ్లాక్ చేసింది. ఈ విషయాన్ని కార్పొరేట్ వ్యవహారాల శాఖ సహాయక మంత్రి హర్ష మల్హోత్రా లోక్సభకు తెలియజేశారు. అక్రమ లోను యాప్ల ద్వారా ఆన్లైన్లో రుణ కార్యకలాపాలు నిర్వహించే కంపెనీలతో సహా ఇతర కంపెనీలపై కూడా కంపెనీల చట్టం రెండు వేల పదమూడు ప్రకారం విచారణ, ఖాతా పుస్తకాల తనిఖీ, దర్యాప్తు లాంటి నియంత్రణ చర్యలు ఎప్పటికప్పుడు తీసుకున్నట్లు మంత్రి లిఖితపూర్వక సమాధానంలో తెలిపారు. పైన పేర్కొన్న తనిఖీల ఆధారంగా కంపెనీల చట్టం రెండు వేల పదమూడు కింద ఏదైనా ఉల్లంఘన జరిగినట్లు తెలితే తగిన చట్టపరమైన చర్య తీసుకుంటారు. ఆర్థిక మోసాలను అరికట్టడానికి, వినియోగదారుల భద్రత కోసం ఈ చర్యలు చాలా అవసరం. కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కంపెనీల చట్టాన్ని అమలు చేస్తుంది. ఈ చట్టం దేశంలో నమోదైన కంపెనీల నియంత్రణ, పాలనకు సంబంధించినది. అక్రమ లోను యాప్ల ద్వారా మోసపోతున్న ప్రజలకు రక్షణ కల్పించటం ఈ చర్యల ముఖ్య ఉద్దేశం. ఇక లోను యాప్లను ఎదుర్కోవడానికి ఈ జాగ్రత్తలు పాటించండి. నియంత్రిత యాప్ల్లోనే వాడండి. ఎప్పుడూ Reserve Bank of India R B I, SEBI లాంటి సంస్థల ద్వారా నియంత్రించబడిన నిజమైన బ్యాంకులు, ఎన్బిఎఫ్సిల యాప్లను మాత్రమే ఉపయోగించండి. యాప్ డౌన్లోడ్ చేసే ముందు దాని రేటింగులు, రివ్యూలు పరిశీలించండి. తక్కువ రేటింగులు, అనుమానాస్పద రివ్యూలు ఉంటే దాన్ని నివారించండి. ఇక యాప్ అడిగే అనవసరమైన అనుమతులను, అంటే కాంటాక్ట్స్, గ్యాలరీ యాక్సెస్ లాంటివి నిరాకరించండి. బెదిరింపులు, వేధింపులు ఎదురైతే వెంటనే సైబర్ క్రైమ్ పోర్టల్లో ఫిర్యాదు చేయండి. మీ స్థానిక పోలీసులకు తెలియచేయండి. డబ్బు కట్టమని బెదిరించే ఏజెంట్ల మాటలకు భయపడవద్దు. వారితో వ్యక్తిగత వివరాలు పంచుకోవద్దు.